నా పేరు చిరణాస్ ధనంజయ నాకు తెలిసింది మొత్తం నుంచి కూడా మెడికల్ వ్యాపారం మాత్రమే ఒకటి తెలుసు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నిర్మలా మెడికల్ స్టోర్స్ అనే పేరుతోటి మా ఉమ్మడి కుటుంబం ద్వారా మేము అది స్థాపించడం జరిగింది వ్యాపారం స్టార్ట్ చేయడం జరిగింది మా భవాన్ ఎంటర్ప్రైజ్ అనే పేరుతోటి సిఎండ్ రెండు రాష్ట్రాలకు సంబంధించి సిఎండ్ నిర్వహిస్తున్నాను నేను ఒకటి బాలాజీ ఫార్మా డిస్ట్రిబ్యూటర్స్ అనేది కోటిలో రెండు వేల సంవత్సరంలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఆ పార్ట్నర్షిప్ ఫార్మ్ అది నేను అందులో మేనేజింగ్ పార్ట్నర్గా ఉన్నాను మేము నిర్మాణ రంగంలో జాయిన్ కావడం జరిగింది దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే శ్రీ లక్ష్మీదుర్గ ఇన్ఫ్రా డెవలపర్స్ అనే సంస్థ ద్వారా పిహెచ్డి మార్కెట్ అనే ఒక కాంప్లెక్స్ నిర్మాణం చేస్తున్నాము ఉప్పల్లో ఉప్పల్ చౌరస్తలో అందుకు ముఖ్యమైన కారణం ఏంటంటే ఒక చిన్న స్లోగన్ దానికి ఇచ్చేసి బై ద కమ్యూనిటీ ఫర్ ద కమ్యూనిటీ అనే ఒక నినాదం పద్మశాలీల గురించి పద్మశాలీలు మాత్రమే అనే ఒక ఆలోచనతోటి అది ఆ సంవత్సరంలో చేరడం జరిగింది అది గత ఆరు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశాము ఇప్పుడు తుదిదశలో ఉంది రాబోయే దసరా పండగకి మేము వ్యాపారం స్టార్ట్ చేస్తామనేది ఒక నమ్మకంతో ముందు చదువుతున్నాం మాది ఉమ్మడి నల్గొండ జిల్లా జైకేశరం అనే గ్రామంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జన్మించారు ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా మా నాన్న పేరు తిరుదా సత్తయ్య అమ్మ పేరు తిరుదా సత్యమ్మ మా నాన్నగారు మే నేను నాకు తెలివి వచ్చేటప్పటికీ ఆ కాలంలో వైద్యం ఆరోపి డాక్టరు ఆయుర్వేదం వైద్యం చేసేది సో ఆ తర్వాత మాకు వ్యవసాయం కూడా ఉండేది దాంతోపాటు మేము ఎదిగిన తర్వాత మన చేత చేనేత వృత్తిని కూడా మా మా ఇంట్లో స్టార్ట్ చేయడం జరిగింది ఉప సర్పంచ్గా మొట్టమొదలు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మా గ్రామంలో పద్మశాలి కులస్థ ఉండ్రి సర్పంచ్గా మా దగ్గర జిల్లా వెంకయ్య గారు ఉండరు అతని సారథ్యంలో మా నాన్నగారు ఉపసర్పంచ్ మా నాన్నగారు మూడు నుంచి నాలుగు పర్యాయాలు ఉప పనిచేశాడు రెండు నేర్చుకుందాం మా నాన్న వాప వైద్యం చేస్తూ ఇంటికి వచ్చిన వారికి భోజన వరం చేయడము ఇంటికి వచ్చిన వారికి షెల్టర్ ఇవ్వడము పెద్ద ఇల్లు ఉన్నది ఇప్పుడు కూడా మాది నియర్ అబౌట్ ఒక హాఫ్ ఎకర్ ఇల్లు నేనే నాకే ఉన్నది ఇప్పుడు అది సో అక్కడ అంటే మేము నాకు తెలివి వచ్చేటప్పటికీ మేము మందులు ఆయుర్వేది మందులు మేము నూరేది సో మా నాన్న మాకు పనిచేస్తూ చదువు చెప్పించి మమ్మల్ని ఇంత సిగ్గు తీసుకొచ్చు మన ఆయన దగ్గర సేవా తత్పరత ఉండేది ఎవరిని కూడా తూత ఆడకపోతుండే ఎవరిని కూడా మనసు ఒప్పించే తత్వం కాదు కానీ ఎవరైనా చెడు చేస్తే మాత్రం వాళ్ళని శిక్షించే తత్వం కూడా మనం ఆడకుండే అమ్మ నుంచి కష్టపడే నేర్చుకున్నాం మేము ఎందుకంటే మా అమ్మ చాలా కష్టపడే మా తోడ ఆడపిల్లలు మా తర్వాత తోడపిల్లలు మేము పెద్దోళ్ళ మేము నేను నేను నాలుగో గతని సో మేమందరం కూడా మా అమ్మకు తోడుగా ఉండి అంత పెద్ద ఇల్లుని క్లీన్ చేయడం కానీ వంట వంటకాడ కానీ ఉదయం ఏడున్నర లోపలనే పశువులు ఉండేటప్పుడు అవి తీసుకుపోయి పశువుల దాంట్లో తోలేసి వచ్చి ఇల్లు క్లీన్ చేయడం కానీ వంటకాడ కానీ ఇంకా వేరే విషయాలు కట్టలేకప్పుడు ఆ రోజున కార్యక్రమాలకు కుటుంబ పోషణ గురించి అయితే కావాలో మా అమ్మ మాకు చెప్పేది మా అమ్మకు మేము సహకారంగా ఉండేది మేము ఐదుగురు ఉండదాము ఇద్దరు అక్క చెల్లెళ్ళు చెల్లెళ్ళు నేను యాక్చువల్గా మా ఊళ్ళో మెయిన్ నేను జన్మించిన ఊళ్ళో ఐదో తరగతి ఉండేది ఐదో తరగతి అక్కడ చేసి తర్వాత మా పక్కన ఒక రెండు రెండు మైళ్ళు పోతే ఇంకో గ్రామం నేలపట్ల గ్రామం ఉండే అక్కడ ఏడవ తరగతి ఆరో తరగతి ఏడో తరగతి అక్కడ చేశాను ఏడవ తరగతి అరవై తొమ్మిదిలో మాకు కంప్లీట్ అయింది ఆ తర్వాత పెద్ద మా దగ్గర పెద్ద టౌన్ చౌటుపలు చౌటుపల్లో ఎనిమిది తొమ్మిది పది అక్కడ అక్కడ కంప్లీట్ చేశాను అది కంప్లీట్ చేసిన తర్వాత మాకు అప్పుడు గవర్నమెంట్ కాలేజ్ ఒకటే ఉండే రవాణాపేట అని ఒక బ్లాక్ హెడ్ క్వార్టర్ ఉండేది తహసీల్ తైసిల్ హెడ్ క్వార్టర్ అక్కడ జూనియర్ కాలేజ్ ఉండే అది ఆఫ్ డే కాలేజ్ స్కూలు ఆఫ్ డే జూనియర్ కాలేజ్ ఉండే ఆ జూనియర్ కాలేజ్ అక్కడ జాయిన్ అయ్యి సెవెంటీ టూ సెవెంటీ త్రీ సెవెంటీ టూ సెవెంటీ ఫోర్ అక్కడ ఇంటర్మీడియట్ చేయడం జరిగింది దాని తర్వాత అప్పటికి మాకు మెడికల్ షాప్ పెట్టడం జరిగింది నైన్టీన్ సెవెంటీ టూలో మెడికల్ షాప్ పెట్టాము నేను డే మార్నింగ్ అవర్స్ మెడికల్ షాప్లో పని చేస్తూ పదకొండు గంటల తర్వాత నేను కాలేజీకి పోయి అక్కడి నుంచి మా దగ్గర నుంచి పది కి కిలోమీటర్లు ఉంటుండే ఒక ప్రైవేట్ సర్వీసెస్ ఉంటుండే పోయి కాలేజ్ చూసుకుని వారానికి రెండు రెండు రోజులు మూడు రోజులు కాలేజ్ చూసుకునేది తర్వాత అది అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం పాటు మా మా వ్యాపారం అవసరం అని చెప్పి మా నాన్నగారు హైదరాబాద్కి పంపలేదు అంటే కాలేజీ గురించి పంపలేదు నేను ఒక సంవత్సరం పాటు వెయిట్ చేసి మా నాన్న అన్నతోటి గొడవపడి వివేకావర్జని కాలేజీలో నైట్ నైట్ కాలేజీలో జాయిన్ అయినా నైట్ కాలేజీలో బిఏ హెచ్ఈసీ జాయిన్ అయినా సో ఒక సంవత్సరం చేసి అది కూడా వదులుకొని వ్యాపారంలో సెట్ అయినా అతిగత అంటే మేము డెబ్బై రెండులో పెట్టిన ఉమ్మడి ఉమ్మడి షాప్ని అప్పటి డెబ్బై ఆరులో ఒక మాకు ప్రింటింగ్ ప్లేస్ కూడా పెట్టినాం ఇద్దరన్న ప్రింటింగ్ ప్లేస్ పనిచేసేది మా పెద్దన్న నేను మెడికల్ షాప్లో పనిచేసేది మా తమ్ముడు అప్పుడు చదువుకుంటుండే సో ఎప్పుడైతే మేము అందరం అందరి పిల్లలు అయిన తర్వాత అందరి పిల్లలు అయిన తర్వాత ఎయిటీ వన్ నవంబర్లో మా ఫ్యామిలీ డివైడ్ అయింది అంతకంటే ఎయిటీ వన్ స్టార్టింగ్లో ఇంకొక షాప్ పెట్టినాము మేము డివైడ్ అయితే నాకు ఒక షాప్ వచ్చింది మనకు ఒక మెడికల్ షాప్ పోయింది ప్లస్ మా ఇతర నెలకి వచ్చింది ఎనభై ఒకటి నవంబర్ నుంచి నేను ఇంకొక మెడికల్ షాప్లో ఇప్పటివరకు మొన్నటి వరకు కూడా నేను దాదాపు నలభై రెండు సంవత్సరాలు ఆ షాప్ మెయింటైన్ చేసాను ఉమా మెడికల్స్ చౌటుపల రామాలయం దగ్గర ఉండి నలభై సంవత్సరాలు మెయింటైన్ చేశాను పబ్లిక్ మాకు యాక్చువల్గా చెప్పాలంటే అనేది ఒక నలభై యాభై గ్రామాలకు సెంటర్ ఇదనమాట సెంటర్ బిజినెస్ సెంటర్ అది సో మా దగ్గర అరవై ఎనిమిది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి కూడా మా దగ్గర ప్రతి ఆదివారం సంత జరుగుతుంది ఆ సంతకు పశువులు కానీ ఆ నలభై ఊర్లలో ఏవైతే ఉంటాయో అవన్నీ అక్కడ తీసుకొచ్చి అక్కడ అమ్ముకునేది సో అట్లా మా అనేది ఒక బిజినెస్ సెంటర్ అట్లా మా పూర్తి స్థాయిలో దాదాపు నలభై యాభై సెంటర్స్ నుంచి మా దగ్గరికి వచ్చేది గ్రామాల నుంచి వచ్చేది దాని తర్వాతనే కాదు మెడికల్ వ్యాపారం కంటిన్యూ చేస్తూనే నేను ఎనభై నాలుగులో వైన్స్ బిజినెస్ పెట్టినా ఎనభై తొమ్మిదిలో బార్ పెట్టాము పార్ట్నర్స్ తోటి సో అది తొంభై నాలుగుల బారు వైన్స్ బిజినెస్ క్లోజ్ చేసేసి అప్పుడు నెద్రమల్లి రెడ్డి గారు ఉన్నప్పుడు మేము ఒక జూనియర్ పాలిటెక్నిక్ కాలేజ్కి అప్లై చేశాము మన ఓన్లీ పద్మశాలిస్తోటే తోటే ఇరవై రెండు మంది ఒక యూనియన్ తయారయ్యి ఇరవై రెండు మందితోటి అసోసియేషన్ ఫ్రేమ్ చేసుకొని దాని ద్వారా కాలేజ్ అప్లై చేశాం కాలేజ్ శాంక్షన్ అయింది తర్వాత రాజకీయ కారణాల వల్ల ఎందుకో అది గవర్నమెంట్ అతను రిజైన్ చేశాడు కోర్టు దీన్ని దీన్ని కొట్టేస్తే మేము అది క్లోజ్ చేసుకున్నాము ఆ తర్వాత ఫైనాన్స్ అదే అదే టీమ్ తోటి పద్మశాలి టీమ్ తోటి ఫైనాన్స్ పెట్టాము ఆ ఫైనాన్స్ పది సంవత్సరాలు నడిపించాము మహేశ్వర ఫైనాన్స్ పెట్టాము ఆ తర్వాత ఇవన్నీ చేస్తూ కూడా నేను మెడికల్ వ్యాపారాన్ని మాత్రం ఎప్పుడు కూడా వదలలే అది చేసుకుంటూనే మా పిల్లల చదువుల గురించి నేను హైదరాబాద్ రావాల్సి వచ్చింది రెండు వేల సంవత్సరంలో హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాను అప్పుడు నా కొడుకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ గురించి నెల్లూరులో జాయిన్ చేశాను మా అమ్మాయి కూడా సేమ్ ఉండే అప్పుడు ఆమెని నల్లగొండలో జాయిన్ చేశాం అయితే పిల్లలు చదువుకుంటారు కదా ఉద్దేశంతో చోటుపల్ల ఉండి వాళ్ళని చేద్దాం అనుకున్నాం కానీ వాళ్ళకి అది ఇబ్బంది అయింది సో వాళ్ళ చదువుల గురించి నేను హైదరాబాద్ షిఫ్ట్ అయినా నాకు అప్పటికే హైదరాబాద్లో ఇల్లు కట్టుకున్నా ఇప్పుడు అంటే తొంభైలో కట్టుకున్నా టూ థౌజండ్ ఇటు షిఫ్ట్ అయినా షిఫ్ట్ అయినాక మా అన్న ఉండే మా నాకంటే పెద్ద ఆయన అతను కిరాణం షాప్ చేసేటప్పుడు మెడికల్ బిజినెస్ బాగుంది అని చెప్పి ఇంద్రబాగర్ పెద్ద మార్కెట్ అది ఇప్పటికీ కూడా పెద్ద మార్కెట్ అది రెండు స్టేట్లకు కూడా పెద్ద మార్కెట్ అది సో ఆ మార్కెట్లో ఒక వ్యాపారం పెడితే బాగుంటుంది ఎట్లా మెడికల్ బిజినెస్ ఉండగా ఉద్దేశంతో మా అన్నగారికి కిరాణా వస్తుంది జర్నల్స్ వస్తుంది ఉద్దేశంతో ఆయన గురించి షాప్ పెట్టడం జరిగింది బాలాజీ ఫార్మా డిస్ట్రిబ్యూటర్స్ అని పెట్టడం జరిగింది ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఇందిరాబాగర్ ప్రధానమైన ఇది ప్లేస్ అనమాట అంటే బాలాజీ ఫార్మా ద్వారా ఓన్లీ హైదరాబాద్ మాత్రమే హైదరాబాద్ ఎక్కడైనా కూడా సప్లై చేస్తాము ఆ తర్వాత గత రెండు సంవత్సరాల క్రితము ఏదైతే ఉమాభవాన్ ఎంటర్ప్రైజ్ అనే పేరుతోటి ఒక సిఎండ్ఎఫ్ కంపెనీ అంటే ఒక సిఎండ్ఎఫ్ అంటే మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి మన దగ్గరికి వస్తుంది వాళ్ళు మన ఏజెంట్గా పెట్టుకుంటారు నేను తెలంగాణ ఆంధ్ర స్టేట్కి ఒక నలభై నాలుగు నలభై ఐదు డిస్ట్రిబ్యూటర్స్ నాకు అపాయింట్ అయ్యారు వాళ్ళకి సప్లై చేస్తారు ఇంట్లో ఇప్పుడు ఇదే ఉప్ప ఉప్పల్ మాత్రమే చేస్తున్నాం నేను యాక్చువల్గా ఉమ్మడి జిల్లాలో నేను ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర కెమిస్ట్ అండ్ డ్రగ్స్ అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను అదేవిధంగా యాదాద్రి భువనగిరి జిల్లా కెమిస్ట్రీ అండ్ డ్రగ్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా కూడా మూడవసారి యూనివర్సిటీగా ఎలక్ట్ అయ్యి మా కెమిస్టు ప్యాటర్నిటీకి సేవలు అందిస్తున్నాను తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అనే సంస్థ సంస్థ ద్వారా యాదాద్రి భువనగిరి జిల్లా పద్మశాల సంఘానికి ఏకగ్రీగా ఎన్నిక కావడం జరిగింది ఆ సేవలు అందిస్తున్నాను నాకంటూ ఏం నాకంటూ ఇది కావాలని చెప్పి ఆశయత లేదు మా నాన్నగారి దగ్గర నేర్చుకుంది అంటే చేసే చేసుకుంటూ పోవాలి ఫలితాన్ని ఆశించొద్దు మా నాన్న యొక్క సిద్ధాంతం సరే ఆయన ఆయన ఎప్పుడు చెప్పిండో ఏం చేసినా కానీ నేను ఎప్పుడు కూడా వెనక తిరిగి లేని ఇది ఏం చేస్తున్నా అని చెప్పి అనుకోలేదు నష్టం వచ్చినా లాభం వచ్చినా ఒక వ్యవహార వ్యవహారం నడుచుకుంటూ పోతున్నాను అంతే అంతే నాకు తెలుసు దాంట్లో భాగంగానే కుటుంబాన్ని పోషిస్తున్నానా లేకుంటే ఏం చేస్తున్నా ఎవరితో మాట్లాడుతున్నా అనేది నాకు ఆ సందర్భోచితంగా మాత్రమే ఉంటుంది తప్ప ప్రీ ప్రీప్లాన్గా ఉండి ముందే ప్లాన్ చేసుకొని దాని ప్రకారం ముందు పోయే తత్వం అయితే నాకు లేదు వ్యాపారం అయితే అని సో నేను నా చదువుకోవాలని చాలా ఇష్టం ఉండే మా నాన్నతో మా అన్నతో ఇద్దరితోటి గొడవపడి కావాలని చెప్పి బిఏ జాయిన్ అయ్యాను నేను సో ఆ తర్వాత అది సహకరించలేదు సహకరించలేదు కాబట్టి మళ్ళీ నేను మా రిటైల్ షాప్కి పోయి సెవెంటీ సెవెన్లో బ్యాక్ టు ద ప్రవీ అన్నట్టుగా అదే రిటైల్ షాప్లోకి పోయి అక్కడి నుంచి ఈ ప్రస్థానం స్టార్ట్ అయింది నేను అన్నిట్లలో తృప్తిగా ఉన్నాను అన్ని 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 వ్యాపారాలలో అన్ని పనుల్లో నేను ఎవరికైనా సేవ చేసినా తృప్తి చేస్తా ఒకరికి దానం చేసినా తృప్తి చేస్తా ఒక నేను ఒక టూర్ పోయినా మా కుటుంబంతో కడుతున్నా కూడా తృప్తిగా నాకంటూ కాంట్రా ఆలోచనలు ఏమున్నాయి సో ఏది చేసినా కూడా తృప్తిగా ఇప్పుడు నేను ఎవరితో మాట్లాడినా కూడా మనస్ఫూర్తిగా మాట్లాడే తప్ప మనుషులు ఒకటి పెట్టుకొని మాట్లాడే తప్ప నాకు లేదు కాబట్టి నేను ఏం చేస్తున్నా అనేది అంత ఆ ఉమామహేశ్వర స్వామి నీళ్ళతోటే అమ్మవారి నీళ్ళతోటే నడుస్తుంది అనుకుంటున్నాను నేను కంటే నాకంటూ సపరేట్ ప్లాన్ ప్లాన్ ఏమి ఉండదు నా దగ్గర శ్రీ కొండాలక్ష్మి బాపూజీ గారి ఒక గొప్ప మహానుభావుని యొక్క జీవిత చరిత్ర గురించి డాక్యుమెంటరీ పిక్చర్ చేయడం జరిగింది నేను కేవలం నిర్మాతను మాత్రమే నేను చేసిన పని డైరెక్టర్ ఏం చేసిండు అది ఎట్లా ఇచ్చింది ఏం సంగతి నేను చేసిన పని చాలా అద్భుతం అని చెప్పి నన్ను అంటే నేను చేసిన పని చూసి అంటోళ్ళని చూసి నేను నివేరే నేను ఆనందపడుతుంది తప్ప నేను చేసిన పని ఇంత గొప్పదా అనే భావన ఇప్పుడు వస్తుంది నాకు కానీ గొప్పది నేను చేసే పని గొప్పది అని చెప్పి ముందు తెలిసి నాకు చేయలేదు నా భార్య పేరు ్రహ్మరామ గారు నా నాకు నలుగురు సంతానము మొదటిగా కొడుకు నాకు శ్రీకాంత్ రెండవ సంతానం అమ్మాయి జ్యోతిర్మయ్యి మూడవ సంతానం స్వాతికిరణ్ నాలుగవ సంతానం హిమ స్వేత వాళ్ళు సాఫ్ట్వేర్ సైడు చేస్తున్నారు మా నడిపే అమ్మాయి స్వాతికిరణ్ అంటామే ఇరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేస్తున్నారు అబ్బాయి సాఫ్ట్వేర్ సైడు లండన్లో ఇక్కడ హైదరాబాద్లో చదువుకున్నాడు తర్వాత లండన్లో చదువుకున్నాడు ఇప్పుడు అమెరికా వచ్చినప్పుడు అమెరికాలో కూడా ఉద్యోగం చేసుకుంటూ కూడా ఈ కొత్తగా వచ్చిన ఏ అనే దాని మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాని మీద రీసెర్చ్ స్కాలర్గా చదువుతున్నాడు అది కూడా మా ఆవిడ గొప్పతనం మాత్రం నేనే ముగించలేదు కావచ్చు నేను నేను అంటే యాక్చువల్ చెప్పాలంటే నేను కావాలి ఎందుకంటే మా మధ్యన ఎలాంటి పురపంచాలు లేవు నేను నేను ఈ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా చెప్పి నాకేం తెలియదు మా బావగారు పలానా సంబంధం ఉంది అని చెప్పి మాకు అప్పుడు జామ సైకిల్ ఉండే తీసుకొని పోయి వాళ్ళని తీసుకుపోయి అమ్మాయిని చూపించిండు సో ఏంది అంటే సరే మీ ఇష్టం అని చెప్పాను అంతే తప్ప నేను ఎవరిని అప్ప అప్పటివరకు పెళ్లి చేసుకునే ఆలోచన రాలేదు ఏ అమ్మాయిని కూడా చూడలేదు నాకు అసలు రాదేలేదు మా నాన్నగారు ఇష్టం అని చెప్పిండు మా నాన్నగారు కూడా సంతోషంగా ఇచ్చిండు మా మామగారు కూడా నన్ను ఒకటేసారి వచ్చి చూసినట్టే ముందు నేను వ్యాపారం చేస్తున్నప్పుడు చూసినట్టు కానీ ఒకటేసారి వచ్చి మా నాన్నగారితో మాట్లాడి చేసుకోవడం జరిగింది అదంతా నేను అనుకుంటున్నా అదే భగవంతుని నీళ్ళు అనుకుంటున్నాను నేను నా నా మనస్తత్వాన్ని ఎరిగి తను నాతో జీవితం జీవితం కొనసాగిస్తున్నాను అంతే నేను వ్యాపారం నేను చేస్తున్నా నాకు బ్యాక్గ్రౌండ్ ఏంటంటే నేను చేస్తున్న వ్యాపారానికి అనుగుణంగా నాతో ఉంటూ నాకు కావాల్సిన అవసరాలని ఆ సమయానికి భోజనం కానీ నీళ్లు కానీ ఇంటికి వచ్చినప్పుడు పలకరించే విధానం కానీ నేను నేను టెన్షన్గా ఉన్నప్పుడు అంటే నేను ఏదో ఒక ఆలోచన ఉన్నప్పుడు అప్పుడు డిస్టర్బ్ చేయకపోవడం కానీ ఇటువంటివన్నీ ఆ సందర్భోచితంగా నాతో పాటు కలిసి ఉంటుంది కాబట్టి నేను కూడా అంతే పద్ధతిగా నేను ముందుకు సాగుతున్నాను అంతే తప్ప నాకు ఇంకా కాంట్రవర్సీ అనేది లేదు నేను నేను సాధించిన విషయాలు ఫస్ట్ మొదటగా నా కుటుంబానికి అంకితం చేస్తూ